Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో నియామకాలకు సంబంధించిన most important top fifty questions తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే ఈ వీడియో మీకు మోస్ట్ ఇంపార్టెంట్ అవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. First question, railway board chairperson మరియు సీఈఓ ఎవరు? ఆన్సర్ జయవర్మ సిన్హా. అయితే రైల్వే బోర్డు స్థాపన వచ్చేసి Indian railway act eighteen ninety ప్రకారం నైన్టీన్ నాట్ వన్లో జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. అయితే ఈ జయవర్మ సిన్హా గారు రైల్వే బోర్డు యొక్క మొదటి మహిళా చైర్పర్సన్. ప్రపంచంలోనే పొడవైన రైల్వే వ్యవస్థలు చూసుకుంటే మన ఇండియా స్థానం వచ్చేసి నాలుగో స్థానంలో ఉంది. అయితే అత్యంత పొడవైన రైల్వే వ్యవస్థ అది అమెరికాకు సంబంధించింది. Next question, Central Board of Indirect Tax మరియు కస్టమ్స్ చైర్పర్సన్ ఎవరు? ఆన్సర్ సంజయ్ కుమార్ అగర్వాల్. అయితే Central Board of Direct Tax మరియు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఎక్సైజ్ మరియు కస్టమ్స్ స్థాపన వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పడింది. అయితే దీని తర్వాత Central Board of Indirect Tax మరియు కస్టమ్స్గా రెండు వేల పద్దెనిమిదిలో మార్చడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Central Board of Direct Taxes C B D T chairman ఎవరు? ఆన్సర్ రవి అగర్వాల్. చూడండి, ఫోటోలో చూడొచ్చు. అయితే ఈ Central Board of Direct Taxes స్థాపన నైన్టీన్ సిక్స్టీ త్రీలో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే బ్రిటిష్ ఇండియా మొదటి ఆర్థిక మంత్రి అయిన జేమ్స్ విల్సన్ పద్దెనిమిది వందల అరవైలో భారతదేశంలో పన్ను విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. Next question, Securities and Exchange Board of India అంటే సెబీ చైర్పర్సన్ ఎవరు? ఆన్సర్ మాధుబి పూరి బూచ్. అయితే ఈ సెబీ యొక్క స్థాపన నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలోని ముంబైలో ఉంటుంది. Next question, National Highway Authority of India అంటే ఎన్హెచ్ఏఐ చైర్మన్ ఎవరు? ఆన్సర్ సంతోష్ కుమార్ యాదవ్. అయితే National Highway Authority of India స్థాపన వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రపంచంలోనే పొడవైన రోడ్ల ర్యాంకింగ్లు చూసుకుంటే మన ఇండియా స్థానం వచ్చేసి రెండో స్థానంలో ఉంది. Next question, Central Board of Film Certification అంటే సిబిఎఫ్సి సిఇఓ ఎవరు? ఆన్సర్ స్మితా శర్మ గారు. అయితే ఈ Central Board of Film Certification స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. ఇండియాలో మొదటి సినిమా ఏమిటయ్యా అంటే రాజా హరిశ్చంద్ర అండి. చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్ అండి ఇది. మొదటి సినిమా వచ్చేసి రాజా హరిశ్చంద్ర. అయితే మొదటి టాకీ సినిమా వచ్చేసి అలం అరా. అయితే ఫ్రెండ్స్, మొదటి కలర్ సినిమా వచ్చేసి కిషన్ కన్యా అండి. నైన్టీన్ థర్టీ సెవెన్లో ఈ మొదటి కలర్ సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. Next question, Telecom Regulatory Authority of India TRAI chairman ఎవరు? ఆన్సర్ అనిల్ కుమార్ లోహాటి. అయితే ట్రాయ్ స్థాపన నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే World Telecommunication and Information Society Day ఎప్పుడు జరుపుకుంటారయ్యా అంటే మే పదిహేడున ఈ World Telecommunication and Information Society డేను జరుపుకోవడం జరుగుతుంది. Present telecom minister of India ఎవరయ్యా అంటే జ్యోతిరాదిత్య సింధియా గారు. Next question, Unique Identification Authority of India అంటే యుదయ్ సిఇఓ ఎవరు? ఉదయ్ అంటే తెలుసు కదండి, ఆధార్ కార్డ్ సిఇఓ ఎవరు? ఆన్సర్ అమిత్ అగర్వాల్. అయితే ఈ యుదయ్ యొక్క స్థాపన వచ్చేసి రెండు వేల పదహారు జూలై పన్నెండున జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Bureau of Civil Aviation Security director general ఎవరు? ఆన్సర్ జుల్ఫికర్ హాసన్. దీని స్థాపన నైన్టీన్ సెవెంటీ ఎయిట్ జనవరిలో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రజెంట్ కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఎవరయ్యా అంటే రామ్మోహన్ నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్కు చెందినవారు. అయితే ఈయన విశాఖపట్నం నుంచి ఎన్నికవడం జరిగింది. Next question, Director General of Civil Aviation director general ఎవరు? ఆన్సర్ విక్రమ్ దేవ్ దత్. అయితే ఈ డీజీసీఏ యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ థర్టీ వన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, National Dairy Development Board N D D B chairman ఎవరు? ఆన్సర్ మినేష్ షా. అయితే దీని యొక్క స్థాపన నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ జూలై పదహారున జరిగింది. ప్రధాన కార్యాలయం ఆనంద్ అండి. ఆనంద్ అంటే ఒక విలేజ్, ఇది ఎక్కడంటే గుజరాత్లో ఉంటుంది. పాల ఉత్పత్తులు చూసుకుంటే మన ఇండియా స్థానం మొదటి స్థానంలో ఉంది. అయితే మన ఇండియాలో చూసుకుంటే పాల ఉత్పత్తిలో మొదటి రాష్ట్రం వచ్చేసి Uttar Pradesh. Next question, Company Law Board chairman ఎవరు? ఆన్సర్ మహేష్ మిట్టల్ కుమార్. స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, National Company Law Appellate Tribunal chairman ఎవరు? ఆన్సర్ అశోక్ భూషణ్. అయితే దీని యొక్క స్థాపన రెండు వేల పదహారు జూన్ ఒకటిన జరిగింది. ప్రధాన కార్యాలయం ఢిల్లీలో. మన సౌత్ తప్ప అందరి హెడ్ క్వార్టర్స్ ఢిల్లీ ఉంటుంది. కానీ మన సౌత్ ఇండియా చూడండి, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల హెడ్ క్వార్టర్ వచ్చేసి చెన్నైలో ఉంటుంది. Next question, పెట్రోలియం మరియు natural gas regulatory board chairman ఎవరు? ఆన్సర్ అనిల్ కుమార్ జైన్. అయితే దీని యొక్క స్థాపన రెండు వేల ఆరు మార్చి ముప్పై ఒకటిన జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఇండియాలో పెట్రోలియం ఉత్పత్తిలో ఫస్ట్ స్టేట్ వచ్చేసి రాజస్థాన్. ప్రపంచంలో చూసుకుంటే మొదటి స్థానం యుఎస్ అంటే అమెరికా ఫస్ట్ ప్లేస్, సెకండ్ వచ్చేసి U A E United Arab Emirates. Next question, public accounts committee chairman ఎవరు? ఆన్సర్ అధీర్ రంజన్ చౌదరి. దీని యొక్క స్థాపన నైన్టీన్ ట్వంటీ వన్లో జరిగింది. ఎవరి కాలంలో అంటే మాంటెంగ్ చెమ్స్ఫర్డ్ కాలంలో. అయితే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉంటుంది. సభ్యులు ఇరవై రెండు మంది ఉంటారు. వారిలో లోక్సభ నుంచి పదిహేను మంది ప్లస్ రాజ్యసభ నుంచి ఏడు, మొత్తం ఇరవై రెండు మంది ఉంటారు. Next, National Centre for Good Governance director general ఎవరు? ఆన్సర్ వి శ్రీనివాస్ గారు. దీని యొక్క స్థాపన రెండు వేల పద్నాలుగులో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే గుడ్ గవర్నెన్స్ ఇండెక్స్లో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి యాభై ఏడవ స్థానంలో ఉంది. First place Singapore. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఇది గుడ్ గవర్నెన్స్లో మన ఇండియా స్థానం ఫిఫ్టీ సెవెన్, ఫస్ట్ ప్లేస్ వచ్చేసి Singapore. Next question, Press Information Bureau principal director general ఎవరు? ఆన్సర్ షేఫాలి శరణ్. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల పంతొమ్మిది జూన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. చూడండి ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి నూట యాభైవ స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి నార్వే. అయితే వరల్డ్ ప్రెస్ డే ఎప్పుడు జరుపుకుంటారయ్యా అంటే మే మూడున ప్రపంచ ప్రెస్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. Next question, Quality Council of India chairman ఎవరు? ఆన్సర్ జక్షయ్ షా. అయితే క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థాపన వచ్చేసి నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, National Disaster Management Authority chairperson ఎవరు? చూడండి, National Disaster Management Authority N D M A. Answer ప్రధానమంత్రి గారు దీనికి చైర్పర్సన్గా ఉంటారు. ప్రజెంట్ ప్రధానమంత్రి ఎవరైనా మంది నరేంద్ర మోదీ గారు. అయితే దీని యొక్క స్థాపన రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై మూడున జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అంటే ఎన్డీఆర్ఎఫ్ స్థాపన వచ్చేసి రెండు వేల ఆరులో జరిగింది. Next question, National Thermal Power Corporation chairman ఎవరు? చూడండి, National Thermal Power Corporation answer Gurdeep Singh. అయితే దీని యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నవంబర్ ఏడున జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఎన్టీపీసీ యొక్క లక్ష్యం రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ముప్పై గిగావాట్ల సంస్థగా మారాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. Next question, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే సెయిల్ చైర్మన్ ఎవరు? ఆన్సర్ అమరేందు ప్రకాష్ గారు. చూడండి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా స్థాపన వచ్చేసి నైన్టీన్ సెవెంటీ త్రీ జనవరి ఇరవై నాలుగున జరిగింది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఇనుము ఉత్పత్తిలో మన ఇండియా స్థానం వచ్చేసి నాలుగో స్థానం అండి. ఇది రెండు వేల పదహారు కానిస్టేబుల్ రావడం జరిగింది క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి నాలుగో స్థానం. మొదటి స్థానం ఎవరయ్యా అంటే అమెరికా. అయితే ఇండియాలో ఇనుము ఉత్పత్తిలో మొదటి రాష్ట్రం ఏమనగా ఒరిస్సా రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. చూడండి, ఇనుము ఉత్పత్తిలో ఒడిశా. అయితే ఇనుము నిల్వలలో వచ్చేసి జార్ఖండ్ రాష్ట్రం వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇండియాలో గల ముఖ్యమైన స్టీల్ ప్లాంట్లు అవి ఏ దేశాల సహకారంతో నిర్మించాయో చూద్దాం. చూడండి, భిలాయ్ స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల యాభై ఐదులో రష్యా సహకారంతో ఛత్తీస్గఢ్లో నిర్మించడం జరిగింది. రూర్కెలా స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జర్మనీ సహకారంతో ఒరిస్సాలో నిర్మించారు. ఇస్కో స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వెస్ట్ బెంగాల్లో నిర్మించారు. దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో యూకే సహాయంతో వెస్ట్ బెంగాల్లో నిర్మించడం జరిగింది. బొకారో స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల అరవై ఐదులో రష్యా సహకారంతో జార్ఖండ్లో నిర్మించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో రష్యా సహకారంతో ఆంధ్రప్రదేశ్లో నిర్మించడం జరిగింది. సో ఈ లొకేషన్లు ఉన్నాయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి తోడు ఏ దేశ సహకారంతో నిర్మించడం జరిగింది, ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్లో చాలాసార్లు అడగడం జరిగింది ఇలాంటివి. Next question, Gas Authority of India Limited chairman ఎవరు? ఆన్సర్ సందీప్ కుమార్ గుప్తా. అయితే Gas Authority of India Limited యొక్క స్థాపన నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఆగస్టు పదహారున జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ప్రపంచంలో అత్యధిక గ్యాస్ ఉత్పత్తి చేసే దేశం ఏమిటయ్యా అంటే యుఎస్ఏ. అయితే మన ఇండియాలో చూసుకుంటే అస్సాం రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది ఉత్పత్తిలో. Next question, Indian Oil Corporation Limited chairman ఎవరు? ఆన్సర్ శ్రీకాంత్ మాధవ్ వైద్య. అయితే ఐఓసిఎల్ స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ నైన్ జూన్ ముప్పైన జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Bharat Heavy Electricals Limited అంటే బిహెచ్ఈఎల్ చైర్మన్ ఎవరు? ఆన్సర్ కొప్పు సదాశివమూర్తి. అయితే బిహెచ్ఈఎల్ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Bharat Petroleum Corporation Limited chairman ఎవరు? ఆన్సర్ జి కృష్ణకుమార్. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలోని ముంబైలో. సో ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
Hindustan Petroleum Corporation H P C L chairman ఎవరు? ఆన్సర్ పుష్పకుమార్ జోషి. ఇది దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగింది. ప్రధాన కార్యాలయం Mumbai. Next question, Power Grid Corporation of India director ఎవరు? ఆన్సర్ ఆర్కే త్యాగి. దీని స్థాపన నైన్టీన్ ఎయిటీ నైన్ అక్టోబర్లో జరిగింది. ప్రధాన కార్యాలయం హర్యానాలోని Gurugram. Next question, Power Finance Corporation chairman ఎవరు? ఆన్సర్ పర్మీందర్ చోప్రా. అయితే పిఎఫ్సి స్థాపన నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, rural ed Rural Electrification Corporation Limited chairman ఎవరు? ఆన్సర్ వివేక్ కుమార్ దేవాంగన్. దీని యొక్క స్థాపన nineteen sixty nine July twenty ఫైవ్న జరిగింది. ప్రధాన కార్యాలయం New Delhi. Next question, Oil and Natural Gas Corporation కొత్త చైర్మన్ ఎవరు? అంటే ఓఎన్జీసీ కొత్త చైర్మన్ ఎవరు? ఆన్సర్ అరుణ్ కుమార్ సింగ్. అయితే ఓఎన్జీసీ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది. ఎక్కడయ్యా అంటే న్యూఢిల్లీలో. Next question, Coal India Limited chairman ఎవరు? ఆన్సర్ పోలవరపు మల్లికార్జున ప్రసాద్. అయితే కోల్ ఇండియా లిమిటెడ్ స్థాపన నైన్టీన్ సెవెంటీ ఫైవ్, ప్రధాన కార్యాలయం వెస్ట్ బెంగాల్లోని కోల్కతాలో. Next question, Indian Space Organisation ISRO chairman ఎవరు? దీని గురించి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంటాయండి ఇవి. ఎప్పుడు అడిగిన క్వశ్చన్స్ ఇవి, చాలాసార్లు రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్స్ ఇవి. ఆన్సర్ వచ్చేసి ఎస్ సోమనాథ్ గారు. అయితే ఇస్రో స్థాపన నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న జరిగింది. ప్రధాన కార్యాలయం బెంగళూరు. ఇస్రో యొక్క మొదటి చైర్మన్ వచ్చేసి విక్రమ్ సారాభాయ్ గారు. ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అండి ఇది. విక్రమ్ సారాభాయ్ గారు ఇస్రో యొక్క మొదటి చైర్మన్. అయితే ఇస్రో యొక్క ఫస్ట్ శాటిలైట్ ఏమిటయ్యా అంటే ఆర్యభట్ట. ఎప్పుడంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రయోగించారు. ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇవి రెండు. Next question, Defence Research Development Organisation అంటే డిఆర్డిఓ చైర్మన్ ఎవరు? ఆన్సర్ సమీర్ వి కామత్ గారు. దీని యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే డిఆర్డిఓ పితామహుడు అండి Avinash Chand. Next question, Reserve Bank of India అంటే ఆర్బీఐ గవర్నర్ ఎవరు? ఆన్సర్ శక్తికాంత దాస్. అయితే ఆర్బీఐ స్థాపన నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్ ఒకటిన జరిగింది. ఆర్బీఐ యొక్క ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలోని ముంబై. చూడండి ఫ్రెండ్స్, ఆర్బీఐలో ఒక గవర్నర్ ప్లస్ నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. చూడండి, ఆ డిప్యూటీ గవర్నర్లు ఒకటి Swaminathan Janakiraman, second Michael Patra, third M Rajeswara Rao గారు, ఫోర్త్ టి రవిశంకర్.
Next question, State Bank of India కొత్త చైర్మన్ ఎవరు? ఆన్సర్ దినేష్ కుమార్ ఖారా. అయితే చల్లా శ్రీనివాసులు శెట్టి గారు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిది నుండి ఎస్బీఐ కొత్త చైర్మన్గా బాధ్యతలు చేపట్టనున్నారు. చూడండి, ఈయన తర్వాత చైర్మన్ వచ్చేసి చల్లా శ్రీనివాసులు శెట్టి. అయితే ఎస్బీఐ యొక్క స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ జూలై ఒకటిన జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. అయితే ఎస్బీఐ యొక్క ఎండీలు ఎంతమంది ఉన్నారంటే వినయ్ ఎం టోన్సే, అలోక్ కుమార్ మరియు చౌదరి ఆర్ దొరై స్వామి ముగ్గురు ఎస్బీఐ యొక్క ఎండీలు ఉన్నారు. అయితే ఎస్బీఐ యొక్క చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ ఎవరయ్యా అంటే Kameswararao Kodavanti. Next question, Insurance Regulatory Development Authority of India చూడండి ఐఆర్డిఏఐ చైర్మన్ ఎవరు? ఆన్సర్ దేబాశిష్ పాండా. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగింది. ప్రధాన కార్యాలయం Hyderabad. Next question, Life Insurance Corporation అంటే ఎల్ఐసి చైర్మన్ ఎవరు? ఆన్సర్ సిద్ధార్థ్ మోహంతి. దీని యొక్క స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ సెప్టెంబర్లో జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ అంటే ఐసీసీ చైర్మన్ ఎవరు? ఆన్సర్ గ్రెగ్ బార్క్లై. అయితే ఐసీసీ యొక్క స్థాపన పంతొమ్మిది వందల తొమ్మిది జూన్ పదిహేను జరిగింది. ప్రధాన కార్యాలయం యుఏఈలోని దుబాయ్లో ఉంటుంది. అయితే ప్రజెంట్ ఐసీసీ యొక్క సీఈఓ ఎవరయ్యా అంటే Geoff Allardice. Next question, Board of Control for Cricket in India అంటే బీసీసీఐ అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ రోజర్ బిన్నీ. అయితే బీసీసీఐ యొక్క స్థాపన నైన్టీన్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్ నాలుగులో జరిగింది. అయితే అది ఐసీసీ యొక్క స్థాపన నైన్టీన్ నాట్ నైన్లో జరిగింది. అయితే బీసీసీఐ యొక్క ప్రధాన కార్యాలయం ముంబై, కార్యదర్శి వచ్చేసి జై షా. అయితే మెన్స్ ఇండియా టీమ్ కోచ్ వచ్చేసి రాహుల్ ద్రావిడ్ గారు, ఉమెన్స్ ఇండియా టీమ్ కోచ్ వచ్చేసి Amol Muzumdar. Next question, Olympic Committee of India president ఎవరు? ఆన్సర్ పిటి ఉషా గారు. అయితే పిటి ఉషా గారి బుక్ పేరు వచ్చేసి గోల్డెన్ గర్ల్. అయితే ఈ ఒలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియా స్థాపన నైన్టీన్ ట్వంటీ సెవెన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. అయితే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ యొక్క స్థాపన వచ్చేసి ఎయిటీన్ నైంటీ ఫోర్లో జరిగింది. ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని లుషానే. అయితే ఈ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ యొక్క ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే Thomas Bach. Next question, Para Olympic Committee of India president ఎవరు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Para Olympic Committee of India president answer Devendra Jhajharia. అయితే ఈ పారా ఒలింపిక్ ఆఫ్ కమిటీ స్థాపన వచ్చేసి ఆగస్టు నైన్టీన్ నైంటీ ఫోర్లో జరిగింది.
ప్రధాన కార్యాలయం New Delhi. Next question, H D F C bank C E O ఎవరు? ఆన్సర్ శశిధర్ జగదీశన్. హెచ్డిఎఫ్సి యొక్క స్థాపన నైన్టీన్ నైంటీ ఫోర్ ఆగస్టులో జరిగింది. ప్రధాన కార్యాలయం Mumbai. Next question, I C I C I bank M D మరియు సిఇఓ ఎవరు? ఎండి మరియు సిఇఓ ఎవరు? ఆన్సర్ సందీప్ బక్షి. అయితే దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరిలో జరిగింది. ప్రధాన కార్యాలయం వడోదర. ఎక్కడయ్యా అంటే గుజరాత్లో. సో ఇవి friends most important fifty questions. Friends, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.